Hello friends, welcome to Jyothi Gudla channel. ఈరోజు సూపర్ డెలీషియస్గా ఉండే క్యాబేజ్ అండ్ గుడ్డుతో కలిపి చేసుకునే కూరను మీతో షేర్ చేస్తున్నాను. ఈ కర్రీ చపాతీ కానీ పూరీ కానీ ఇంకా అన్నంలోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి అయితే కర్రీతో పాటు పక్కన రసం ఉంటే super tasty super delicious lunch అవుతుందని చెప్పవచ్చు. ముందుగా నేను క్యాబేజీని సన్నగా తరిగి పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు వేసి నీళ్లు వేయకుండా కుక్కర్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసా. ఇలా ఉడికించిన క్యాబేజీని పక్కన పెట్టేసా. ఇప్పుడు కూరకు సరిపడినట్టుగా 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టాను. 2 పచ్చిమిర్చి కూడా తరిగి పక్కన పెట్టేశాను. అలానే 2 రెబ్బల కరివేపాకును కూడా ప్లేట్లో పక్కన పెట్టేశాను. తర్వాత గుడ్లను ఉక్కిరిలా అంటే బుర్జీ అంటాం కదా, అలా చేయటానికి అర స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ కారం ఒక చిన్న గిన్నెలో తీసుకున్నాను. ఈ క్యాబేజీ రెసిపీకి నేను 3 గుడ్లను తీసుకున్నా. ఈ 3 గుడ్లు కూడా మసాలా గిన్నెలోకి పగలగొట్టి తీసుకున్నా. నెక్స్ట్ ఈ మసాలా అంతా ఎగ్తో మిక్స్ అయ్యేంత వరకు బాగా బీట్ చేయాలి. వన్స్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసాక పొయ్యి మీద ఫ్రైయింగ్ ప్యాన్లో ఆయిల్ వేసి ఉక్కురు చేసి పక్కన పెట్టేసా. అయితే ఉక్కురు వీడియో మీకు రాలేదండి, అది పక్కన పెట్టేసా. నెక్స్ట్ పొయ్యి మీద మూకుడి పెట్టి ఆయిల్ వేసి వేడయ్యాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేయాలి. కొంచెం వేగాక 2 మీడియం సైజ్ టొమాటోలను కూడా కట్ చేసి వేయాలి. టొమాటో కూడా బాగా మగ్గిన తర్వాత గుర్తుంచుకొని టొమాటో కూడా బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత ఉడికించి పక్కన పెట్టాం కదా క్యాబేజీని, ఇందులో వేసేయాలి. అటు ఇటు బాగా కలపండి. క్యాబేజీ కూడా ఈ ఉల్లిపాయ ముక్కలతో ఒక 5 నిమిషాలు వేగనివ్వండి. తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి వేసి, అలానే అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. తర్వాత ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టి మరో 5 నిమిషాలు వేగనివ్వాలి. ఓకేనా? 5 నిమిషాల తర్వాత చూడండి, క్యాబేజ్ బాగా మరి కాస్త దగ్గర పడింది. ఇప్పుడు పావు స్పూన్ గరం మసాలా పొడి వేసి బాగా కలపండి. తర్వాత పక్కన పెట్టిన గుడ్డు ఉక్కురుంది కదా, ఈ క్యాబేజీలో కలపాలి. మీరు అనుకోవచ్చు క్యాబేజీలోనే డైరెక్ట్గా గుడ్డు పగలకొట్టి వేసేయవచ్చు కదా అని. అలా వేస్తే అదొక ఫౌల్ స్మెల్, అంటే నీచు వాసన వస్తుందండి, కర్రీ టేస్ట్ పోతుంది. ఇలా గుడ్డును వేరుగా చేసి క్యాబేజీలో వేయటం వల్ల అసలు స్మెల్ అన్నది రాదు. అయితే ఈ రెసిపీని పిల్లల లంచ్ బాక్స్లో పెట్టకండి. కొంతమందికి క్యాబేజీ స్మెల్ నచ్చదు, మళ్ళీ వాళ్ళు తినలేరు. కూరను కూడా బాగా తినలేక మొత్తం లంచ్ బాక్స్ అంతా వదిలేస్తారు. ఓకేనా? సో లాస్ట్లోని బాగా కలుపుకుంటాం కదా, అటు ఇటు కలుపుకున్న తర్వాత నేను కొత్తిమీర సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నానండి. సో లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయటమే, అంతే అయిపోయింది. చపాతీ పూరిలో చాలా చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. ఉంటాను.